Hi friends, good morning. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే పాయసం అన్నం వండుకుంటున్నాము. కొంతమంది పరమాన్నం అంటారు, మేము పాయసం అన్నం అనే అంటాము. యాలుక్కాయల పొడి అయితే వేసేసుకుంటున్నాను. మా వాళ్ళు తినరు, కానీ ఏం చేస్తాం, వాళ్ళకి తెలియకుండా ఎలాగోలా మేనేజ్ చేయాలి. బెల్లం దంచేసుకొని వేసేసుకుంటున్నాను. పండగ రోజు కదా, కొంచెం పాయసం అన్నం చేద్దామని చేశాను అనమాట. ఎండలకి అది కాక మంచిది, బెల్లం అయితే వేడి తగ్గిద్ది కూడా. పాయసం అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈరోజు టిఫిన్కి కూడా ఇంక ఇదే సరిపోతుందిలే. ఇంకా అందరం అయితే పెట్టేసుకొని తినేసేస్తున్నాము. అందరం కలిసే తింటాం. అందరం కలిసి తింటేనే బాగుండిద్ది. ఒకళ్ళు ఒకళ్ళు అలాగా తినే కంటే అందరూ ఒకేసారి తింటే సరదాగా మాట్లాడుకొని తిన్నట్టు ఉంటుంది. ఇంకా లంగా జాకెట్లు అయితే నిన్నటి నుంచి లంగా జాకెట్లు అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకో రాత్రి నైట్ కొంచెం కుట్టాను. ఇద్దరివి అక్క చెల్లెళ్ళవి. వీళ్ళైతే నన్ను అయితే అస్సలు ఊపిరాడనీయట్లేదు. కనిపించినప్పుడల్లా ఆంటీ లంగా జాకెట్లు కుట్టావా, లంగా జాకెట్లు కుట్టావా అని ఇని ఇని నాకే ఇసుకు పుడుతుంది అనమాట. టైం ఉంది కదా అని నేను కూడా కుట్టలేదన్నమాట. అర్జెంట్ అయితే ఎమ్మటనే కుట్టించేది. ఇంకా పిల్లల గోల తట్టుకోలేక వాళ్ళకు కూడా ఆత్రం ఆత్రత రెండు ఉంటాయిగా, ఎప్పుడెప్పుడు కుడతారా ఎప్పుడెప్పుడు వేసుకోవాలని. అందులోనూ వాళ్ళకి ఇంకా మరీ ఎక్కువ. కొత్త బట్టలు తీసుకురాగానే ఎమ్మటనే వేసేసుకుంటారు. అసలు ఫెస్టివల్కి దాచుకుందాం అలా ఏమి ఉండదు అనమాట. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ పిల్లల్ని ఎందుకు అంతసేటు ఆశ పెడతాం, కుట్టిచ్చేద్దామని చెప్పి నేను కూడా నైట్ అల్లా కుట్టేసేసాను. ఇంకా అయితే బ్లౌజులు అయిపోయినాయి, బాడీ ఫ్రాకులు అనమాట. వాళ్ళు లైనింగ్ అయితే ఇదే ఇచ్చేసారు, వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పి. నారాయణ పట్టు ఆ గ్రీన్కి ఇది సరేలే అని చెప్పి వాళ్ళ ఇష్టం, మందేముంది, ఆర్డర్ పెట్టి తీసుకున్నారంట. కుట్టినవి వస్తాయేమో అనుకుంటే రాలేదంట. వాటికి పెప్లం బ్లౌజ్ జాకెట్లు బుట్ట హ్యాండ్స్ పెట్టి కుట్టమన్నారు. మళ్ళీ లేస్ కూడా వేయమన్నారు. ఆ లేసే నాకు దొరకలేదు, ఎన్ని షాపులు తిరగాల్సి వచ్చిందో. మా ఏరియాలో ఏం దొరకవు, కొంచెం దేనికైనా బయటికి వెళ్ళాలన్నమాట. ఇంకా మా ఏరియాలోనే కొంచెం దూరంలో నాలుగైదు షాపులు తిరిగితే దొరికినాయి. మా ఏరియాలో ఎక్కువ మోడల్స్ కూడా ఎవరు కుట్టరు. నేను కూడా తొందరగా నైంటీ పర్సెంట్ ఎవరికి కుట్టను. ఎక్కువ బ్లౌజులే స్టిచ్ చేస్తాను నేను. తర్వాత లాంగ్ ఫ్రాకులు. ఈ రోజుల్లో ఇంకా ఏమి ఎవరు కుట్టించుకోవట్లేదు కదా. బయట అయితే లాంగ్ ఫ్రాకులు అయ్యి ఇవి ఏదో ఒకటి ఉంటాయి. మాది కొంచెం మాస్ ఏరియా కదా. ఇంకా లంగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. రెండు లంగా జాకెట్లు కదా, ఇద్దరు ఒకే సైజులో, ఒకళ్ళే ఒకళ్ళే మారిపోకుండా కొంచెం పేర్లు రాసుకొని ప్రతి పీస్ మీద పేరు రాసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇద్దరు ఒకే ఏజ్, ఒకళ్ళకి ఆరేళ్ళు ఒకళ్ళకి ఐదేళ్ళు, ఒకే హైట్, కొంచెం వన్ వన్ ఇంచ్ అనమాట.
పక్కన కలిసినాయి అనుకో కొలతలు మారిపోతాయి. ఇంకా లంగా జాకెట్లు స్టిచ్ అయితే అయిపోయింది. ఇంకా ఉక్సులు అయితే నేనే వేసేసుకుంటున్నా. చెప్పాగా ఒక్కొక్కసారి చేతి పని వాళ్ళు చేస్తారు, ఒక్కొక్కసారి చేయరు. దాంతో ఇబ్బందిగా ఉంది. ఎవరైనా మంచి వాళ్ళు దొరకాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేసేవాళ్ళు. టైం వేస్ట్ అనమాట మనకి. అలానే వాళ్ళకు కూడా గిట్టుబాటు అయితే చేస్తారు, లేకపోతే లేదు. పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు మా ఏరియాలో. ఇంకా చేతి పని అయిపోతే వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఫైనల్ లుక్ అయితే లంగా జాకెట్లు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే మోడల్ మొన్న ఒకళ్ళకి కుట్టాము. ఇంకా అప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇదే అడుగుతున్నారు ఈ మోడల్. ఇవి మూడు అన్నమాట అక్క చెల్లెళ్ళవి. ఇంకో.